వర్షాకాలంలో వచ్చే కొన్ని తీవ్రమైన వ్యాధుల్లో మలేరియా కూడా ఒకటి. జ్వరం, తలనొప్పి, చలి, ప్లేట్లెట్ కౌంట్ పడిపోవడం, శరీరం మీద ఎర్రటి దద్దుర్లు వంటివి ఈ వ్యాధి లక్షణాలుగా ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా మలేరియా కేసులను 2030 నాటికి 30% మేర తగ్గించాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ వ్యూహాత్మక ప్రణాళిక పిలుపు ఇచ్చింది. 2023లో విశ్వవ్యాప్తంగా 26.3 కోట్ల మలేరియా కేసులు వెలుగు చూశాయి. అంతకు మునుపటి సంవత్సరంతో పోలిస్తే ఇవి కోటికి పైగా ఎక్కువ. నిర్దేశిత తగ్గింపు లక్ష్యానికన్నా 2023లో మలేరియా కేసులు 3 రెట్లు అధికంగా నమోదయ్యాయి. ఇటీవలి కాలంలో మరింతగా పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. విశ్వవ్యాప్తంగా చూస్తే మలేరియా కారణంగా ఏటా 4 మిలియన్లకు పైగా ప్రజలు మరణిస్తున్నారు. స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ వ్యాధి తీవ్రమైన ప్రజారోగ్య సవాల్లో ఒకటిగా ఉండేది. ఏటా 7.5 కోట్ల కేసులు నమోదు కావడం, అందులో 8 లక్షల మంది ప్రాణాలు కోల్పోవడం జరిగేది. అప్పటి నుంచి వ్యాధి నియంత్రణకు ఎన్నో ప్రయత్నాలు చేశారు. 2023 నాటికి 20 లక్షలకు పైగా కేసులు తగ్గాయి. మరణాల సంఖ్య 83కు చేరినట్లు కేంద్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ అధికారికంగా ప్రకటించింది. ఆడ అనాఫిలిస్ దోమ కుట్టడం వల్ల వచ్చే మలేరియా అంటువ్యాధి వర్షాకాలంలో ఎక్కువగా వస్తోంది. ఈ వ్యాధిని గుర్తించినప్పుడు ఇళ్లలోనూ చుట్టుపక్కల నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. దోమలు వృద్ధి చెందకుండా నివారణ చర్యలు తీసుకోవాలి. వర్షాకాలంలో గుంతలు ఏర్పడి నీరు నిల్వ ఉండడం వల్ల సంతానోత్పత్తి ప్రదేశాలు తయారై వ్యాప్తిని పెంచుతోంది. వ్యాధి నియంత్రణలో కొన్ని సవాళ్లు తప్పడం లేదు. మానవ ఆర్థిక వనరులు సరిపోవడం లేదు. అన్ని రాష్ట్రాలకు ఆరోగ్య సంరక్షణ సేవలు సక్రమంగా అందడం లేదు. ప్రజా వనరులు లభ్యతతో తగ్గుదల కనిపిస్తోంది. ఆరోగ్య చట్టాల అమలు అంతంత మాత్రంగా ఉంది. వ్యాధి వ్యాప్తి గుర్తింపు, హెచ్చరిక, దర్యాప్తు, నియంత్రణ విషయాల్లో జాప్యానికి దారితీసే నివేదిక వ్యవస్థలు సరిపోకపోవడం కూడా ఒక నిరాశజనక అంశంగా మారింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.